చెప్పండి చెప్పండి అండి నా పేరు శేఖరమ్మ మానే జనాలపురం మాది వస్తా చెప్పండి రాకేష్ గారు ఏమన్న చెప్పారా మీకు కూడా రాకేష్ గారా ఇంటికి ఎందుకండి మాట్లాడే తల్లి సచివాలయం రారు ఇంటికి ఎలా వస్తారండి అమ్మా మీరు గ్రామ స్థాయి మీరేమే మాట్లాడే పని ఉంది సచివాలయానికి రావాల్సిన అవసరం లేదు ఒకటే రెండోది మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఇంట్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను మీ ఫోన్ లో రికార్డింగ్ అవుద్దాండి మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే మాటలో రికార్డింగ్ చేసుకోండి మీరే ఊరుకు మన కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికైనా కనపడకుండా ఉద్యోగం చేసేటకి మీరు ఎవరికి చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను కౌరంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాట్లాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జనాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు విన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకుంటావా చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు జనాపురంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు అంటున్నాడు కనపడాలంటాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయంకి వస్తే నీతో ఉంటే మాట్లాడతాను లేకపోతే మా అని చెప్పాను అంటే నేను అన్నది కరెక్టేనండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయం రండి సచివాలయం కాడికి వచ్చి నీతో నేను ఏదో దెబ్బడాల్సి వచ్చినట్టు గొడవ కాదు అదే లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు నువ్వు ఎక్కడికి రావాలో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేసుకోమని చెప్పేది నీకు తల్లి అదవుతుందా మొనగాళ్ళం ఇక్కడ నువ్వు చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడేవి కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం రమ్మన్నావు నేను ఎక్కడ కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగలేక కనిపించను లెగు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడా ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికీ కనపడకకుండా ఉద్యోగాలు చేసేది తిరిగి నల్జారంలో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటానికి ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ నాయకత్వం ఎవరనుకుంటున్నావు ఇక్కడ నువ్వు ఇప్పుడు సచివాలయం ఉద్యోగమే కదా నువ్వు మంటస్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని సచివాలయం ఏం పని వేరే వేరే పనులు చేయడానికి ఏం రావట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మెయిన్ లీడర్ అనుకుని వెళ్తావో మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడాలి నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజుల ఉద్దేశంతో కౌరింపాను నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మే నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉంటే చెప్పారు అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రాను ఊరుకు మనగాడు ఉద్యోగం చేస్తారు మా ఊర్లో ఏమాపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకు మనగాడు ఉద్యోగం చేసి మమ్మల్ని అమ్మనా బూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మీరు నా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవేట్టు ఆ రోజు అప్పుడు నీ నోరు ఏమైంది ఎవడ మా ఆడకుండా అతను కూడా ఊర్లో ఒకసారి పేషెంట్ చేసాం కాబట్టి అని అన్నా మీరు నా మీద సీరియస్ అవుతున్నారు కదండి ఇంకా నువ్వేమన్నా నువ్వు ఎక్కడ కూర్చున్నాడు నువ్వు అన్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి చెప్పాను ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమ్మని నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి చదవపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు నేను ఎనలేదు మరి ఎనకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసి ఎవడన్నా ఊర్లో తాగబోతో గయ్యమంటే ఫోన్ చేసి రెప్పిచ్చేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసి అపారం చేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టించేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడాలి ఎలాగొద్దామా నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాకూడదని చెప్పేసి అని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి దగ్గర ఆయన చెప్పారు ఏదో ఏమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసాను నేను ఎన్ని వచ్చి నీకు ఆఫీస్ కార్డు వచ్చి మాట్లాడినా చెప్పచ్చండి ఫోన్ చేసి అన్న ఇలా చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది ఇలా అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే నాయకులు మేము ఇది చేస్తాం చింతా ఆడ దగ్గరికి వెళ్ళ అక్కడ సచివాలయండికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీస్తో మాట్లాడు మీ పోలీసు దగ్గరికి ఎలా వెళ్ళాలో లేదా నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి ఎవరు నడుపుతుంది అమ్మా నువ్వు కనపడకోకుండా జనాభరంలో ఊరికి మనగా ఉద్యోగం చేయ మాకు ఉద్యోగం అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్ల నువ్వు నేను రావద్దు నీ అని చెప్పాను నేను ఊర్లో సచివాలయ ఎలా వచ్చేస్తా మా ఊరు జగనాధపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను నీకు ఉద్యోగం హలో గారేనా చెప్పండి చెప్పండి అండి

చెప్పండి రాకృష్ణ గారు ఏమైనా చెప్పారా మీకు కూడా రామకృష్ణ గారా మీ ఇంటికి రమ్మన్నారా ఎందుకండి మాట్లాడే పదం తల్లి సచివాలయం రండి సచివాలయం రాదు ఇంటికి ఎలా వస్తారండి ఇంటికి రావాలి అమ్మా మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తులే అయినా ఏదైనా ఇంటికి ఎలా వస్తామండి మాట్లాడే పదం తల్లి మీకు ఏదన్నా ఉంటే సచివాలయం కోసం మాట్లాడండి సచివాలయానికి రావాల్సినటువంటి అవసరం లేదు ఒకటి రెండు రోజులు మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఊర్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని లో రికార్డింగ్ అవుతా మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే మాట్లాడే రికార్డింగ్ చేసుకోండి మీరే ఊరికి కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికైనా కనపడకండి ఉద్యోగం చేసేటానికి మీరు ఎవరికి చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను గౌరవిపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జనాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు విన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకుంటున్నావా నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు ఏమని చెప్పమంటారు జనాపురంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు అంటున్నాడు కనపడాలన్నాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయంకి వస్తే నీతో ఏమైనా ఉంటే మాట్లాడతాను లేకపోతే మా చెప్పాను అంటే నేను అందర కరెక్టేనండి మీకదన్ ప్రాబ్లం ఉంటే సత్యవాలయ్యଙ୍କ దగ్గరే నాక ప్రాబ్లమే వచ్చి నిన్న ఏదో దెబ్బరాడాల్సి గొడవ గొడవనా కాదు ఏమీ లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు నచ్చిందా అట్లా పోతే గాక నేను ఇక్కడ రాతిని ఎక్కడికి రావో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేసుకోమని చెప్పాను నీకు తల్లి అదవుతుందాగాళ్ళు మనగాడు కాకుండా చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడే కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం రమ్మన్నావు కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగో లేక కనిపించను లిఘు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఆ ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికే కనపడుకోకుండా ఉద్యోగాలు చేసేది నల్లజారంలో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటానికి ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ ఎవరన్నావు ఇక్కడ నువ్వు ఇప్పుడు చెప్పే సచివాలయం ఉద్యోగే కదా నువ్వు మండస్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా నేను కదండి మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం అర్థం ఏంటి రండి ఇంటికి ఏం పని ఉందండి అన్నాను ఏం పని అంటే వేరే వేరే పనులు చేయటా ఏం రావట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మేలు అనుకుని వెళ్తావో మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడా నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజా ఉద్దేశంతో కౌరింపారు నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉంటే అని చెప్పారు అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రాను ఊరుకుమార్గా ఉద్యోగం చేస్తాను మా ఊర్లో జనాపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకుమార్గా ఉద్యోగం చేసి మా భూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మా దగ్గర ఎవరి దగ్గర రాల ఆ రోజు నోరేమైంది అక్కడ కూడా నువ్వే అన్నా ఇక్కడ వచ్చిన నువ్వు నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమని నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి కేదాపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు నేను ఎనలేదు మరి ఎనకోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసేసి ఎవడన్నా ఊర్లో తాగబోతాడు గయమంటే ఫోన్ చేసి రెప్పిచ్చేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసి అపారం చేసేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడాలి ఎలా ఉందామా గౌరవప్రదంగా నేను చెప్తే బాగూడదని చెప్పేసాన్ని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటి వచ్చాడు వచ్చాడు చెప్పారు ఏదో ఒకసారి అవి ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసాను నేను ఎన్ని వచ్చిన ఆఫీస్ కార్డు వచ్చి మాట్లాడినా చెప్పచ్చు అండి ఫోన్ చేసి అన్న చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే నాయకులు మేము ఇది చేస్తాం చింతా ఆడ దగ్గరికి వెళ్ళ అక్కడ సచివాలయండికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీస్తో మాట్లాడు మీ పోలీసు దగ్గరికి ఎలా వెళ్ళాలో లేదా నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి ఎవరన్నా నడుపుది అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభా ఊరుకు ఊరికి మనగా ఉద్యోగం చేయక్కర్లా మాకు మా ఉద్యోగండి అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్లే నేను రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయ ఎలా చేస్తా మా ఊరు జనాదం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను ఇప్పుడు ఉద్యోగం